హైదరాబాద్‌లో మరోసారి డ్రగ్స్ కలకలం రేపుతుంది. సైబరాబాద్లో 4,34,00,000 విలువ గల 620 గ్రాముల హెరాయిన్ను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. గచ్చిబౌలి టెలికాం నగర్లో 8 మందిని అదుపులోకి తీసుకున్నారు. వారిలో నలుగురు రాజస్థాన్కు చెందిన వారిగా గుర్తించారు. నిందితుల నుంచి 2 కార్లు, బైక్, సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్‌లో మరోసారి డ్రగ్స్ కలకలం రేపుతుంది. సైబరాబాద్లో 4,34,00,000 విలువ గల 620 గ్రాముల హెరాయిన్ స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. గచ్చిబౌలి టెలికాం నగర్లో 8 మందిని అదుపులోకి తీసుకున్నారు. వారిలో నలుగురు రాజస్థాన్కు చెందిన వారిగా గుర్తించారు. నిందితుల నుంచి 2 కార్లు, బైక్, సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్‌లో మరోసారి డ్రగ్స్ కలకలం రేపుతుంది. సైబరాబాద్లో 4,34,00,000 విలువ గల 620 గ్రాముల హెరాయిన్ను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. గచ్చిబౌలి టెలికాం నగర్లో 8 మందిని అదుపులోకి తీసుకున్నారు. వారిలో నలుగురు రాజస్థాన్కు చెందిన వారిగా గుర్తించారు. నిందితుల నుంచి 2 కార్లు, బైక్, సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు పోలీసు అధికారులు. ఇకే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, గ్రేటర్ hyderabad మహానగరంలో మరోసారి డ్రగ్స్ కలకలం సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే సైబరాబాద్ లో గచ్చిబౌలిలో కొంతమంది నిందితులను కూడా పట్టుకోవడం జరిగింది. అలాగే వారి దగ్గర నుంచి కూడా దాదాపుగా 4 కోట్లకు పైగానే విలువైన drugs స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే 8 మందిని కూడా నిందితులని అరెస్టు చేయడం జరిగింది. సో వారి నుంచి కూడా కొన్ని గ్రాముల హెరాయిన్, అలాగే 620 గ్రాముల హెరాయిన్, 4 కోట్ల పైన విలువైనటువంటి drugs ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అలాగే 2 కార్లు, బైక్, సెల్ ఫోన్ అయితే స్వాధీనం చేసుకున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. అలాగే చూసుకోవచ్చు, ఆ గ్రేటర్ hyderabad పరిధిలో ఎక్కడైనా సరే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా గంజాయిలు, drugs ఇవన్నీ కూడా నిర్మూలించాలి, వాటన్ని కూడా నియంత్రించాలి, మన దేశానికి రాకుండా చేయాలని చెప్పేసి ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మూలన చేస్తూనే ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తూనే ఉంది. కానీ గంజాయిలు, drugs ఎలా ఇక్కడికి మన దేశానికి వస్తున్నాయి, ఎవరు తీసుకొస్తున్నారు, వీటిని ఏ రేట్లో తీసుకొస్తున్నారు, ఎవరికి అమ్ముతున్నారు, ఇలాంటి కోణాలు అయితే పూర్తిగా సమాచారం అందుకునే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఎవరైతే 8 మందిని అరెస్ట్ చేశారో నిందితులు, వాళ్ళ నిందితుల నుంచి పూర్తి సమాచారం అయితే రాబట్టడానికి పోలీసులు పూర్తిగా దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే వాళ్ళు ఎంతకి కొన్నారు, ఎంతకి అమ్ముతున్నారు, అలాగే ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎవరికి అమ్ముతున్నారు, ఎంత మొత్తంలో వాళ్ళు తీసుకురావడం జరిగింది. మొత్తానికైతే ఇప్పుడైతే 4 కోట్ల విలువైన drugs అయితే స్వాధీనం చేసుకున్నారు. పూర్తిగా మరి ఎవరెవరి నుంచి అయితే వాళ్ళు తీసుకోవడం జరిగింది, ఇలాంటి పూర్తి డీటెయిల్స్ కూడా కనుక్కునే ఆ దర్యాప్తు కూడా ఆ పోలీసులు ముమ్మరంగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మన hyderabad మహానగరంలో drugs కలకలం అనేది రోజు రోజుకి పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎక్కడెక్కడ కూడా నియంత్రిద్దాం అని చెప్పేసి పోలీసులు నియంత్రించాలి, drugs నుంచి ఎలాగైనా సరే ప్రజల్ని కాపాడాలి. చాలా మంది కూడా టీనేజ్ అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, యువత అందరూ కూడా వారికి బానిసలు అవుతున్నారు, వారి భవిష్యత్తు కూడా నాశనం చేసుకుంటున్నారు అని చెప్పేసి ఈ రీతిలో ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సీఎం రేవంత్ రెడ్డి కూడా అధికారికంగా చాలా మంది కూడా వాళ్ళందరినీ ఎలాగైనా సరే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇప్పటికే పోలీసుల అధికారులు కూడా చెప్పడం జరిగింది. సో ఈ రీతిలో పోలీస్ అధికారులు కూడా పూర్తిగా ముమ్మరంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఎవరైతే ఎక్కడి నుంచి అయితే drugs ని ఇక్కడికి మన hyderabad లో తరలిస్తున్నటువంటి ముఠాలు ఏవైతే ఉన్నాయో ఆ ముఠాలను కూడా పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ రోజు కొంతమందిని పట్టుకోవడం జరిగింది. టోటల్ గా అయితే 8 మందిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది నిందితులని. మరి వీరి వెనకాల ఇంకెవరైనా ఉన్నారా అనే కోణాల్లో కూడా పోలీసులు పూర్తిగా దర్యాప్తు అయితే కొనసాగుతుంది. Varalakshmi.
Right Lahari, thank you.